హాయ్ అండి, welcome to Preethi channel. ఎలా ఉన్నారు? మైసా మైదా పిండితోని గోధుమ పిండితోనూ మైసూర్ బజ్జీలు వేసుకున్నాం తెలుసు కదా మీకు. బియ్య పిండితో ఏమీ లేకుండా సింపుల్గా బియ్య పిండి, ఓన్లీ బియ్య పిండి ఫ్లేవర్తో చాలా సింపుల్గా మెత్తగా గుల్లగా ఉన్న ఈ బజ్జీలను వేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి మరి వీడియోలోకి. స్కిప్ చేయకుండా చూపిస్తాను. అప్పటికప్పుడు వేడివేడిగా వర్షం వస్తున్నప్పుడు కానీ పిల్లలు ఇంటికి రాగానే ఇలా వేడివేడిగా చేసి పెట్టండి. ఈ రెసిపీ కోసం ముందుగా రెండు కప్పులు బియ్యపిండి తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే బియ్యపిండి తీసుకున్నామో అదే కప్పుతో టూ కప్స్ పెరుగు తీసుకోవాలి. దాంట్లో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి పెరుగులో ఈ బియ్యపిండి అంతా కూడా బాగా మిక్స్ అయిపోయే వరకు కలుపుకోవాలండి. ఇక్కడ మీరు గడ్డ పెరుగు లేదు, కొంచెం జారుగా ఉన్నట్లయితే కనుక ఒకటిన్నర కప్పు లేదా ఒక కప్పు యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ గట్టి పెరుగు కాబట్టి టూ కప్స్ యాడ్ చేసుకుంటున్నాను. ఫస్ట్ ఒక కప్పు వేసాను, కాస్త కలిపిన తర్వాత రెండు కప్పులు వేసుకుని జస్ట్ కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను ఇక్కడ, ఎందుకంటే పెరుగు చాలా గట్టిగా ఉంది, గడ్డ పెరుగు. ఇలా మొత్తం అంతా కూడా యాడ్ చేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఈ పెరుగు పిండి మిశ్రమం అంతా కూడా బాగా కలిసిపోతుందండి, ఫ్లఫీగా వస్తుంది. అప్పటి వరకు బాగా పిండిని కలుపుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఇలా మనం గరిటె తీసేసుకొని చేత్తో కలుపుకున్నాం అనుకోండి, ఒకటే సర్కిల్ మోషన్లో కలిపితే చాలా గుల్లగా వస్తుంది పిండి అంతా కూడా. దీనిలో మనం తినే సోడా వేయమండి. బియ్య పిండి అంటేనే గట్టిగా అయిపోతుంది అంటారు రెసిపీ, కానీ అదే బియ్య పిండితో ఎలా మెత్తగా వేసుకోవాలో చూపిస్తాను. ఈ టిప్స్ ఫాలో అవుతూ లాస్ట్ వరకు చూసేయండి, స్కిప్ చేయకుండా. చూస్తున్నారా నా ఛానల్, ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రిప్షన్ చేసుకోండి. నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు అలర్ట్లో వస్తాయి. చూసారు కదా పిండి అంతా కూడా ఎలా ఫ్లఫీగా వస్తుందో. ఇట్లా పిండి మొత్తం కూడా బాగా కలిపేసుకోవాలి. ఒకటికి రెండు సార్లు మనం పైకి కిందకి రౌండ్గాను తిప్పుతూ కలిపామనుకోండి చాలా ఫ్లఫీగా వస్తాయి. ఇలా వచ్చిన తర్వాత దీంట్లో మీడియం సైజ్ ఉల్లిపాయ చిన్నది ఒకటి కలుపుకుంటే సరిపోతుందండి, ఎక్కువ ఉల్లిపాయ వేసుకోవద్దు. ఉల్లిపాయ మిశ్రమం అంతా కూడా బాగా చిన్నగా కట్ చేసుకోవాలి. అందులోనే ఒక రెండు మంచి పచ్చిమిర్చిని కూడా తీసుకోవాలి. వీటిని చక్రాలకు మళ్ళీ కట్ చేసుకున్నాం అనుకోండి, సన్నగా కట్ చేసుకోవాలి. చాక్తో కట్ చేయడం కంటే సిజర్తో ఈజీగా ఉంటుందని నేను సిజర్తో కట్ చేస్తున్నాను. ఇలా మిర్చి అంతా కూడా చక్రాలకు మళ్ళీ కట్ చేసేసుకోవాలి. కారం తక్కువ ఉందనుకోండి మిర్చిలో ఇంకో మిర్చి యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు, కాస్తంత కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇంక ఇక్కడ జీలకర్ర గట్రా ఏం యాడ్ చేయలేదండి, ఉత్త బియ్యపిండి ఫ్లేవర్తో చాలా టేస్టీగా మీకు ఫ్లేవర్ తెలియడం కోసం ఏమీ యాడ్ చేయలేదు. కరివేపాకు కొత్తిమీర అనేది మాత్రం యాడ్ చేసుకున్నాం ఇక్కడ. చూసారు కదా, కొత్తిమీరని కూడా సన్నగా కట్ చేసుకోవాలి. ఎంత సన్నగా చాప్ చేసుకోవాలి అంటే అందు మనం సిజర్తో చాలా బాగా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. చాక్ కంటే కూడా సిజర్ బాగా చాప్ చేసుకోవచ్చు మనం. ఇప్పుడు కొత్తిమీర అంతా కూడా వేసేసుకున్నాక ఈ పిండి మిశ్రమంలో అంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇంక మనం ఎక్కడ వాటర్ యాడ్ చేయాల్సిన పనే లేదండి.
ఆ ప్లఫీ పిండే మొత్తం అంతా కూడా పీల్చేసుకుంటుంది. ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు ఇంకెక్కువ ఏం వేయక్కర్లేదు. మనకి ఫ్లేవర్ తెలియడం కోసం అన్నీ వేసామనుకోండి పునుగుల్లా తయారవుతాయి. అలా కాకుండా ఇట్లా ప్లఫీగా మైసూర్ బజ్జీకి మళ్ళీ చాలా చాలా టేస్టీగా చాలా ప్లఫీగా ఉంటుందండి. మెత్తగా బియ్యపిండి గట్టిగా ఉంటుంది అనుకోకండి. ఒక్కసారి నా స్టైల్లో ఈ బియ్యపిండితో ఇలా బజ్జీలు అనేవి ట్రై చేయండి. మైసూర్ బజ్జీలు చాలా బాగా వస్తాయి. నేను ఇక్కడ చిన్న చిన్నగానే వేసాను. మీరు కావాలంటే పెద్ద సైజు వేసుకుంటే మీకు ఆ షేపు అదంతా కూడా వచ్చేస్తుందండి. చూసారు కదా, ఎక్కువ వేసుకోకుండా ఆయిల్కి సరిపడినన్ని వేసుకుంటూ రెండు మూడు ఆయిల్ కింద వేసుకున్నామంటే లోపల వరకు
వేగడానికి చాలా బాగుంటుంది, డీప్గా ఫ్రై అవుతాయి. మరీ నూనె వేగిందనుకోండి పైన రంగు వస్తుంది కానీ లోపల ఉడకదు కదా. మీడియం ఫ్లేమ్ మీద ఇట్లా చిన్న చిన్న బాల్స్ కింద వేసేసుకొని సింపుల్గా చేసేసామనుకోండి చాలా టేస్టీగా తింటారు.
టేస్ట్ బాగుంటే ఏముందండి, చాలానే తింటారు. అలానే మనం కూడా ఇష్టంగా ఉంటుంది చేయడానికి. ఈ రెసిపీ మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి ఒకసారి. ప్రతి ఇంట్లోనూ బియ్యం పిండి పెరుగు లేని ఇల్లు ఉండదు. ట్రై చేసి మీ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇట్లా క్రిస్పీగా కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేసుకోవాలి. మీరు ఇక్కడ కావాలంటే బోండాం సైజులో మైసూర్ బజ్జీ పెద్దగా ఉంటుంది కదా, అట్లా వేసుకోవచ్చు. నేను ఇక్కడ చిన్న చిన్నగానే వేసానండి. మన ఛానల్లో ఎక్కువగా కలర్ ఇంగ్రీడియంట్స్ అవి ఏమీ లేకుండా నేచురల్గా ఇంట్లో చేసుకునే హోమ్ మేడ్ ఫుడ్స్ అన్నీ కూడా చాలా క్వాంటిటీగా చేసుకునే విధానం అనేది తెలుస్తుంది. అట్లానే చేస్తాను. మీరు కూడా నా ఛానల్ లైక్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. చూసారు కదా, అన్నీ కూడా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా సర్వ్ చేసేసుకుందాము. మెత్తగా క్రిస్పీ క్రిస్పీగా
చాలా బాగుంటాయండి టేస్ట్ అనేది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి, గట్టిగా అయితే ఉండవు, గట్టిగా నాది ప్రామిస్, మెత్తగా చాలా బాగుంటాయి టేస్టీగా. ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ వేడివేడిగా తినేస్తారు. దీనికోసం మనం పల్లీ చట్నీ కానీ కొబ్బరి చట్నీ కానీ చేస్తే టేస్ట్కి తగ్గట్టు చాలా బాగుంటుంది. చట్నీ కూడా కాంబినేషన్ ఉందనుకోండి, ఇంక ఏ టిఫిన్ అయినా రెసిపీ అయినా చక్కగా వెళ్ళిపోతుంది పొట్టలోకి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. చూసారుగా ఎంత స్మూత్గా ఉందో. ఈ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. Thank you.